నమస్తే అండి. ఇక్కడ చాలామంది Malkajgiriకి వస్తున్నారు, Narendra Modi గారు వస్తున్నారని. ఒకరైతే ఏకంగా Narendra Modi గారు కటౌట్ తీసుకొని వస్తున్నాడు. చెప్పండి అన్న, ఎందుకు Narendra Modi గారు అంటే ఇంత అభిమానం మీకు?
అన్న modi అంటే మన దేశ, మన అదృష్టం.
అమ్మ ఉండండి, మాట్లాడదురా.
మన modi మన భారతదేశానికి దొరకడము ఎన్ని సంవత్సరాల modi ప్రభుత్వమే నడవాలని మనస్ఫూర్తిగా కొట్టినా. modi మీరు ఇంతకుముందు చూసినారు, గతంలో ఈ ప్రధానమంత్రులు ఉన్నారు దేశం. అప్పుడు ప్రధానమంత్రికి ఎంత రెస్పెక్ట్ ఉండే ప్రపంచ దేశాల, ఇప్పుడు మన modiకి ఎంత రెస్పెక్ట్ ఉందనే తెలుసు. మొన్న సముద్రంలో ఆర్టికల్ 370 చూసిండ్రు మీరు. మళ్ళీ ఇప్పుడు మన రామ మందిరం, అట్లా ఎలాంటి మంచి మంచి కార్యక్రమాలు modi ప్రజల కోసమే modi పాలన ఉందన్న.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు
ఏ అన్న పాతాల పోసేటి వేస్ట్ అన్న ఆడు, వేస్ట్ ఆడు,
అంతేనా? వాళ్ళ కొడుకు వచ్చి చెప్తాడు, వాళ్ళ కూతురు ముఖం చూసాను ఒకటేరా.
ఆడు డ్రామా రావన్న అన్న తైతాక్ అన్న.
మీరు ఇట్లా అంటారు, మేము మహిళలను కూడా అడుగుదాం. మేడం, కవిత ముఖం చూసానా మీరు ఓటేసే పరిస్థితి లేదా?
ఏం లేదండి, మేము వేయం. modi గారికే మా ఓటు.
ఎందుకు ఆమె modi గారు?
మహిళల కోసము, దేశం కోసము ఎన్నో మాకు సేవలు చేస్తున్నాడు, ఇంకా చేస్తాడు కాబట్టి మేము Narendra Modi గారికే ఓటేస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము రామంతపూర్.
ఇక్కడ ఈటల రాజేందర్ గారికి ఇచ్చారు టికెట్, కరెక్ట్ వ్యక్తికి ఇచ్చిండు అనుకుంటారా?
అవునండి, 100% కరెక్ట్ వ్యక్తికే ఇచ్చిండు.
ఈటల రాజేందర్ గారిని చూసి ఓట్లు వస్తాయంటారా?
కంపల్సరీ అన్న.
100%.
ప్రజల గురించి తిరిగే
అన్న 100కు 100% ఈటల రాజేందర్ గెలవబోతుండు, ఇది రాసి పెట్టుకోండి మీరు. జైపాల్ రెడ్డి అన్నగారు, మీరు మహిపాల్ అన్న, సారీ మహిపాల్ అన్న గారు, మీకు తెలుసు మీరు ఉద్యమంలో ఎన్ని రోజుల నుంచి కష్టపడుతారు, ప్రతిరోజు మీరు చూస్తుంటాను.
మహిపాల్ యాదవ్ నా పేరు. చూస్తుంటారా?
కంపల్సరీ ఈటల రాజేందర్ ఎంపీగా గెలిచబోతుండు, అది మళ్ళీ మారేదే లేదు. 100కు 100%, 1000%, 1,00,000%.
రైట్. ఇంకా మీరు ఎవరైనా మాట్లాడతారా?
దేశానికి మనకు నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు కావాలి. వాళ్ళ వాళ్ళ పరివారంకు వాళ్ళకు కూడబెట్టుకునే వాళ్ళు వేస్ట్ మనకి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, కేసీఆర్ కుటుంబం ఉంది.
ఎవరైనా వాళ్ళ కుటుంబాల గురించి కూడబెట్టుకుంటున్నారు, కోట్లాది కోట్ల రూపాయలు కూడబెట్టుకుంటున్నారు. ఇక ప్రజలకేముంటుంది? ఉన్నదంతా వాళ్ళు తినేసేస్తే ప్రజలకేముండదు. ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు Narendra Modi వాళ్ళ ఇల్లు చూడండి, మామూలు సామాన్యంగా ఉండే వాళ్ళ ఇల్లు ఉంటుంది. యోగి ఆదిత్యనాథ్ వాళ్ళ అక్క చూడండి, ఇప్పుడు చాయ్ తీసుకొని అమ్ముకుంటే వాళ్ళు పెట్టాలంటే పెట్టుకోలేరా? ఎన్నో వాళ్ళు కోట్లు పంపించుకోవచ్చు ఇంటికి, సొంత ఇంటికి వాళ్ళు పంపించుకోవట్లేదు. మా ఇల్లు ఎట్లుంటుందో ఇప్పుడు Narendra Modi ఇట్లనే ఉంటుంది. ఇప్పుడు నిర్మలా సీతారామన్ వాళ్ళ డాడీ వాళ్ళ ఇంటికి వెళ్తే చూడండి ఆ ఇల్లు ఎట్లుందో. వాళ్ళు తీసుకోరు కాబట్టి వాళ్ళు ఉంటాయి. కోట్లు కోట్లు కొట్టేస్తే ఇంకా ఏముంటాయి? పబ్లిక్ దగ్గర ఏముండదు, వాళ్ళ దగ్గరనే ఉంటాయి. ఇప్పుడు అదే ఇప్పుడు
అన్న వాళ్ళకు వాళ్ళ కుటుంబాల కోసం చేస్తున్నా అన్న. modi ఏమో మన భారతదేశ ప్రజలే ఆయన కుటుంబం. అది
మీరంతా బీజేపీ అభిమానులు.
బీజేపీ అభిమానులు, దేశ అభిమానులు, దేశం
అయితే మన భారతదేశం ఎక్కడో ఒక మూల ప్లేస్లో ఉన్నటువంటి అంటే ఉన్నది. కాకపోతే ఏంటంటే మనకు నెంబర్ 1లో ఆ నెంబర్ 1 ప్లేస్ తీసుకుపోయిండు ఆ ఘనత
<laughs>
modi గారి.
modi గారిది. ఎక్కడో ఉన్న భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ 1గా తీసుకొచ్చిన ఘనత modi గారిది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు నన్ను చూసి ఓటేయండి, కేసీఆర్ కూడా నా ముఖం చూసి ఓటేయండి అంటుండు.
అయోధ్య
ఇద్దరు మాజీ సీఎం, ప్రస్తుత సీఎం,
అందరికీ
ఇద్దరు ఇప్పుడు
వాళ్ళిద్దరు మాజీ సీఎం మాట ఉన్న సీఎం మాట కూడా మీరు వినరా?
మేము వినం,
ఈయన మాజీ సీఎం అయితే
సీఎం లేదు
మాకు కావాల్సింది దేశ రక్షణ ముఖ్యం.
తెలిసిపోయింది కదా.
బడుగు బలహీన వర్గాల వారు బతకడానికి modi గారు చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మాకు ముఖ్యం.
అన్న. ఇప్పుడున్న సీఎం అంటుండు కదా అన్న మహిపాల్ అన్న, ఇప్పుడున్న సీఎం
modi గారు చేసేటువంటి పరిపాలన అయితే మాకు ముఖ్యం. అది
చెప్తారా? మీరు
అన్న, ఇప్పుడు మహిపాల్ అన్న ఇప్పుడున్న సీఎం అంటుండు ఇప్పటి వరకు, సారీ, ఇప్పుడున్న సీఎం ఇప్పటి వరకు ఎవరికైనా మహిళలకి 2500 వచ్చిండేమో అడగండి
ఏం కాదు, ఏం కాదు. అమ్మ 2500 వచ్చినాయా? ఎవరు రాలే?
అన్న. 500 గ్యాస్ వచ్చిందే వరకు అని అడగన్న.
500 గ్యాస్ వచ్చిందా? స్టార్ట్ చేసిర్రు కదా,
లేదన్న, ఓన్లీ బస్సులు ఇచ్చిరన్న లేడీస్కు.
బస్ ఫ్రీ అయితే పోతారా?
ఆ బస్ ఫ్రీ మాకేమొద్దు.
ఒకటి ఉంది కానీ బస్సులో సీట్లు లేవు.
ఇప్పుడు అప్పట్లో కేసీఆర్ బతుకమ్మ చీరలు ఇచ్చినట్టుందా బస్సు ఫ్రీ? ఆ బతుకమ్మ చీర ఆయన ఫ్రీ బతుకమ్మ చీరలు, అప్పుడు ఆ చీరలు కాలబెట్టిర్రు.
ఒకటి అయోధ్యలో రాముడు ఉండాలి, దేశానికి modi ఉండాలి, malkajgiri పార్లమెంటుకు ఈటల రాజేందర్ రావాలి.
రైట్ రైట్.
భారత్ మాతాకి.
ఇదండి మరి వీళ్ళు భారీ మొత్తంలో అభిమానంతో Narendra Modi గారిని చూడ్డానికి వస్తున్నారు. ఇంకా చాలామంది Narendra Modi గారిని, ప్రధానమంత్రి Narendra Modi గారిని దగ్గర నుంచి ఒకసారి చూద్దామని వస్తున్నట్టున్నారు. మరి ఇక్కడైతే Malkajgiri కి ఈటల రాజేందర్, అయోధ్యకు రాముడు, దేశానికి modi అని చెప్పేసి ఒక స్లోగన్తో వెళ్తున్నారు. చూద్దాం మరి భవిష్యత్తులో ఏం జరుగుతుంది. ఇంకా చాలా పెద్ద మొత్తంలో బీజేపీ అభిమానులు వస్తున్నారు. చూస్తూనే ఉండండి PMR TV, ఇంకా కవర్ చేస్తుంది.